Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై తొమ్మిది దినార్ల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఏడు దినార్ల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై రెండు దినార్లు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈరోజు బంగారు ధరలు అదిరిపోతున్నాయి. ఇక్కడ కూడా రేట్లు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.